వెనకాల, ఈ మోసపూరిత మాటల వెనకాల కార్మికుల పొట్టగొట్టేటువంటి దుర్మార్గమైనటువంటి కోడ్లని ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇవాళ దేశంలో ముప్పై కేంద్ర ముప్పై రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి ఇప్పుడు ఈ కార్మిక కోడ్లను అమలు చేయడానికి సిద్ధమైపోయినాయి. కార్మిక చట్టాలు కఠినంగా ఉన్నాయని చెప్పి దాన్ని సరళం చేయాలని చెప్పి, లేకపోతే విదేశీ పెట్టుబడులు రావని చెప్పి, పరిశ్రమలు రావని చెప్పి నమ్మబలికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని, వాళ్ళ పాలక పార్టీల్ని, ప్రతిపక్ష పార్టీలు ఒప్పించి ఈ రకమైనటువంటి కుట్రకి మోడీ షా ప్రభుత్వం పాల్గొనదనే విషయాన్ని అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. అందుకనే ఈ కార్మిక కోడ్లు తక్షణం రద్దు చేయాలి. నాలుగు వారానికి నలభై ఎనిమిది గంటలు, రోజుకి ఎనిమిది గంటల పనిదినం అమలు జరగాల. మహిళలకి సమానత్వం పేరుతోటి పని గంటలు, రాత్రి పనివేళలు ఏర్పాటు చేయటం ఏమి న్యాయమని చెప్పి చెప్పదలిచింది. అందువల్ల ఈ దేశవ్యాప్త నిరసనని ఈ కేంద్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం, పాలక పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు అర్థం చేసుకుని మీ విధానాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.